daaku maharaaj ఈ మూవీ గురించి చాలా విషయాలు మీతో నేను చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే బాలయ్య మూవీ వస్తే చాలు, ఇక ముఖ్యంగా తమిళ్ మరియు మలయాళం యూట్యూబర్స్ ఈ మూవీని ట్రోల్ చేయాలని తెగ ట్రై చేశారు. కానీ ప్రేక్షకులు ట్రోల్ చేసే యూట్యూబర్స్ని తిరిగి ట్రోల్ చేస్తున్నారు. అలాగే బాలయ్యని తెగ పొగిడేస్తున్నారు. మన తెలుగులో Trolling అంతగా జరగదు, కానీ ఈ పక్క రాష్ట్రాలు ముఖ్యంగా మలయాళం అలాగే తమిళ్ యూట్యూబర్స్ ఇలాంటి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ వ్యూస్ కోసం ముఖ్యంగా బాలయ్య మూవీ హిట్ అయినా ఫ్లాప్ అయినా సరే ట్రోల్ చేస్తూనే ఉంటారు. కానీ టైం ఒకేలాగా ఉండదు. ఇది బాలయ్య టైం అని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే daaku maharaaj ott లో రిలీజ్ అయ్యి పుష్పని డామినేట్ చేస్తూ మలయాళంలో ఒకప్పుడు ఎవరైతే బాలయ్య ట్రోల్ చేశారో వాళ్ళే ఇప్పుడు జై బాలయ్య అంటున్నారు. ఈ మూవీ సంక్రాంతికి వచ్చినప్పుడు కలెక్షన్స్ పరంగా నెంబర్ 1 ఉండాల్సింది. కానీ సంక్రాంతి వస్తున్న మూవీ రావడంతో పాటు ఆ మూవీ కూడా హిట్ టాక్ తెచ్చుకోవడంతో కలెక్షన్స్ తగ్గాయి. కానీ నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే సంక్రాంతి వస్తున్నాం కంటే డాకు మహారాజే చాలా బాగుంది, కానీ కలెక్షన్స్ తక్కువ. దీనికి కారణం డిస్ట్రిబ్యూటర్ రైట్స్ తీసుకున్న దిల్ రాజు ఏదైనా మతలం చేశాడేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఏదైతేనేమి బాలయ్య మూవీ Netflix లో దుమ్ము లేపుతోంది. పుష్ప వద్దు డాకు ముద్దు అంటున్నారు మలయాళ ప్రేక్షకులు. ఒక మలయాళ యూట్యూబర్ డాకుని ట్రోల్ చేయాలని అనుకున్నాడు. తీరా చూస్తే మలయాళ అభిమానులు ఆ యూట్యూబర్ని చెడుగుడు ఆడుకున్నారు. ప్రేక్షకులు ఒకప్పుడు ఎవరైతే ట్రోల్ చేశారో బాలయ్యని ఇప్పుడు I am fan of Balayya అంటున్నారు. ఈ మూవీని మలయాళం డబ్ చేయాలని మలయాళీలు తెగ డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది మలయాళ అభిమానులు బాలయ్యని ఎలా పొగిడారో మీరే చూడండి. మొత్తం 14 దేశాల్లో టాప్ 2లో trending అవుతోంది daaku maharaaj. అలాగే పాకిస్తాన్లో కూడా తగ్గేదిలా ఉన్నట్టుంది పరిస్థితి. ఏది ఏమైనా బాలయ్య ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయాడు. ఇక వరల్డ్లో అయితే టాప్ 5లో trending అవుతోంది. ఇక్కడ ఇంకో విషయం, ఎందుకు బాలయ్య మూవీస్ని ఎక్కువ ట్రోల్ చేస్తున్నారని ఆలోచిస్తే ముఖ్యంగా మన తెలుగు డైరెక్టర్స్ బాలయ్య అంటే ఏదో ఒక సూపర్ మ్యాన్ లాగా లాజిక్ లేని ఫైట్స్తో అన్నెసెసరీ సీన్స్తో డైరెక్ట్ చేయడం వల్లే బాలయ్యని ఇలా ట్రోల్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్. ఎందుకంటే ఒక మంచి మూవీ తీస్తే తిట్టే వాళ్ళు కూడా పొగుడుతారు అనే దానికి ఈ మూవీ ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగు డైరెక్టర్స్కి చెప్పేది ఒకటే, లాజిక్ లేని ఫైట్స్, అలాగే తొడగొట్టే ట్రైన్ వచ్చేది, ఒక చేత్తో సుమోలు ఎత్తేది, ఇలాంటి సీన్స్ లేకుండా బాలయ్యతో మంచి మూవీ చేయండి. ముఖ్యంగా బోయపాటి గారు ఇప్పుడు బాలయ్య trending లో ఉన్నాడు. తెలుగు రాష్ట్రంలోనే కాదు, పాన్ ఇండియా లెవెల్లో బాలయ్యను అఖండ ద్వారా చూడాలనుకుంటున్నారు. లాజిక్స్ లేని ఫైట్స్ లేకుండా తీయండి. ఇదొకటే ఒక బాలయ్య అభిమానిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే బాలయ్య జైలర్ 2లో నటించబోతున్నాడు. బాలయ్య క్రేజ్ ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. ఒక పుష్ప విషయానికి వస్తే ఎప్పుడు ఏ సినిమా ఎవరికి ఎలా కనెక్ట్ అవుతుందో అస్సలు ఊహించలేం. ఓటీటీల పుణ్యమా అని ప్రాంతం, భాషల మధ్య అంతరాలు చెరిగిపోయాయి. బన్నీ సినిమాలు కేరళలో థియేటర్లో బాగా ఆడాయి. డిజిటల్గాను మంచి స్పందన తెచ్చుకున్నాయి. అయితే ఎంత హైప్ తెచ్చుకున్న బన్నీ చివరి చిత్రం పుష్ప 2 మాత్రం మలయాళం ఫ్లాప్ అయింది. ఓటీటీలో కూడా పెద్దగా స్పందన కనిపించలేదు. అయితే మలయాళంలో ఇప్పటిదాకా అంతగా గుర్తింపు లేని నందమూరి బాలకృష్ణ ఇప్పుడు daaku maharaaj మూవీతో అక్కడి ప్రేక్షకుల్ని కట్టిపడేస్తున్నాడు. 4 రోజుల కిందటే Netflix ద్వారా స్ట్రీమింగ్కు వచ్చిన డాకు మహారాజ్ని ఎగబడి చూస్తున్న వాళ్ళలో మలయాళీలు ముందు వరుసలో ఉన్నారు. థియేటర్తో పోలిస్తే డిజిటల్ రిలీజ్లో ఈ సినిమాకు స్పందన చాలా బాగుంది. సర్వత్రా ప్రశంసలు కురుస్తున్నాయి. ఇంకా పెద్ద హిట్ కావాల్సిన సినిమా అని అభిప్రాయపడుతున్నారు. అయితే పర్టికులర్గా ఈ మలయాళీలు సినిమా చూసి వెర్రెత్తిపోతున్నట్టు సోషల్ మీడియా ట్రెండ్స్ చూస్తే అర్థమవుతోంది. వేల మంది మలయాళం నెటిజన్లు ఈ సినిమా గురించి పోస్టులు పెడుతున్నారు. ఈ సినిమాలో ఎలివేషన్ సీన్లు, visuals, music, Balayya performance, direction గురించి మాట్లాడుతున్నారు. Balayyaలో ఎంత పవర్ ఉందని తమకు తెలియదని కామెంట్లు చేస్తుండటం విశేషం. ఎక్కువగా క్లాస్ సినిమాలను ఇష్టపడే మలయాళీస్ బాలయ్య నటించిన daaku maharaaj మూవీని మాత్రం ఒక రేంజ్లో చూస్తున్నారు. ఇది ఒక అరుదైన విషయం అని చెప్పచ్చు. సో ఇది గైస్ ఇవాల్టి నా వీడియో. నా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.